కానివ్వాలి అనంతరెడ్డి కానివ్వాలి.
ఏంది పళ్ళు చూసిండులే.
అయ్యా చూశారులేండి, శేఖర్ గారు చూశారు. అయిపోయా, ఒకసారి చూస్తే అయిపోయా.
నా కొడుకు చూసిండే, అదే ఆయన కొడుకే చూసిండు అంటుండే నేను కూడా.
రాళ్ళు తీసుకో రెండు. తిరిగితే కదా ఆవులకి కారిపోతుంది. తిరిగితే కదా శేఖరే బాబు.
మీది ఏమైనా ఉందేమో? ఏం లేదా?
ఏంటిది
ఏం బాబాయ్
ఏంటిది జానీ తక్కువ ఆ నీళ్ళు పోయినైతే వందా?
వద్దు. ఏమయ్యా శనక్కాయలు?
శ్రీ ముద్దాసు వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహా! వెంకట అఖిలేష్ గౌడ్ గారు అవకాశం మొత్తం బయటకు వెళ్ళాలని గమనించుకోవాలి. కమిటీ వారు అవకాశం దీపే బయట ఉండాలి. ఏవో కేక, లైన్ పూర్తిగా టచ్ కావాలి. ముద్దాసు వెంకట అఖిలేష్ గౌడ్ గారు, పాపినేపల్లి వారి దూరాన్ని నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆహా, కరత పడవరాదు, క్రమశిక్షణ పాటించాలి.
ఆహా, కేకలు విజిల్లు.
లైవ్ బ్రో ఇది ఏ ఛానల్?
ఆహా, అలా ఎన్నుకుండాలి, గమనించుకోవాలి, ఎన్నుకుండాలి.
డిఎంకే బుల్స్ అన్న.
వేట మొదలైంది. ఇంకా ఐపీఎల్ సిక్స్ ఇంకా అనంతరమే. ఆహా, కేకలు. ఆహా, వెంకట ఈశ్వర్ అఖిలేష్ గౌడ్ గారు పంపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి రెండవ జతగా. ఆహా, కేక, ఆహా, అబ్బో, మంట పుట్టాలి మరి, ఎండ కాగదు మంట. అనా లోపలికి రావద్దన్నా గమనించుకోవాలి. మేము మైకులో నోరు బయట చెప్తున్నాము, గమనించుకోవాలి.
యూట్యూబ్లో వస్తుంది ఛానల్ అది.
యూట్యూబ్లో నేను డిఎంకే బుల్స్ అని కూడా వస్తాయి.
డిఎన్కేనా?
D M K bulls bulls B U L L.
ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. ఆహా,
ఇలా కింద
ముద్దాస వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ్ గారు పంపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో ఈ జత నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రెండవ రౌండ్ లో నలభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అన్నా అన్నా కొంచెం వెనక్కి రా.
ఆఖరి వారు కోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారు, కోరెడ్డి నారాయణ రెడ్డి గారు రెడీగా రావాలి. కోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కొట్టాల వారు.
అన్నా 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 ఎందుకు
ఆహా, కేవో
నేను ఎట్టన్నా బుల్స్ పోతా
కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, కేవో కేక. ఆహా, అబ్బో, ఐపీఎల్ సిక్స్ లేక.
చూడొచ్చు
ఆహా ఆహా, ఆహా, కేవ కేక. ఆహా! మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. నిమిషం ఇరవై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఫస్ట్ లాగింది బాగా లాగింది.
ముద్దాసు వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ్ గారు. ఆహా, మంట మంట పుట్టాలి మరి. ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, ముద్దాసు వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ్ గారు, పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శన వస్తున్నాయి. ఆ తదుపరిగా శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశ్రమ బోరెడ్డి కేశవ బోరెడ్డి నారాయణ రెడ్డి గారు పెద్ద కట్టాల రెడీగా రావాలి. బోరెడ్డి నారాయణ రెడ్డి గారు రావద్దండి. మేము పదే పదే చెప్తున్నా, గీతకు బయట ఉండాలి, గమనించుకోవాలి మీరు. ఆహా, కేవో కేక. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఏడు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో రెండు నిమిషాల రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండు నిమిషాల రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ముద్దాసు వెంకట అఖిలేష్ గౌడ్ గారు, పాపినేనిపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నాడు. పాపినేనిపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా.
ఏం చేస్తాను?
జరగడాలి.
యాంకర్ను సైడ్ పెడితే ఇట్లే ఉంటుంది.
అవుతుంది. ఆహా, కేకలు విజిల్లు కేరింతలు. ఆహా, ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ మ్యాచింగ్. ఆహా, కేవో కేక.
ఎవరు మంచి ఆ యాంకర్ ఎవరు
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి, పోవాలి ఇంకా.
ఊరు అతనైనా
అంతరుడు ఓకే.
అక్కపల్లి
ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో రెండు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు వెనుక వెనుకబడి ఉన్నాయి. ఆహా,
ఫస్ట్ ఇలా బాగా లాగినాయి కదా.
ఓకే ఓకే వెంకటరామరెడ్డి గారు ఒక్క చెయ్యి, మీకు రూల్స్ అన్ని తెలుసు, ఒక్క చేద్దాం.
నెక్స్ట్ వచ్చేటి మందే లెఫ్ట్ సైడ్.
నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క జాతీయ స్థాయి ఆరుపల్ల విభాగానికి పోటీలు నిర్వహిస్తున్నారు. ఆహా, ఎన్నో రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆహా, కేక. అవకాశం మొత్తం బయటికి వెళ్ళాలని గమనించుకోవాలి, లోపలికి వస్తున్నారు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాలు ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
ఎన్ని ఎన్ని రౌండ్లు ఎన్ని నిమిషాలు
ఎండే కాదు.
మూడు నిమిషాల పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. సమయం నాలుగు నిమిషాలు. సమయం నాలుగు నిమిషాలు. ఆహా, కేక. అబ్బో, ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఒక సైడ్ అనంతరెడ్డి, ఒక సైడ్ మళ్ళీ. హలో,
ఆడపోతుంది దాని గుద్దలో బాగా.
ఆహా, కేవో కేక కేరింతలు. మీకు సమయం మూడు నిమిషాలు ఉన్నది. ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాలు మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ముద్దాసు వెంకటేశ్వర గౌడ్ గారు పంపినేనిపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నాయి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్. ఆహా
కావాలన్న క్యామ్ క్యామ్ కావాలా? వచ్చిందారా? డిఎంకే బుల్స్ డిఎంకే కన్నా
ఆహా కేకలు విజిల్లు.
నజీరన్న హాయ్ అన్న. నెక్స్ట్ చేత నుంచి వీడియోలు తీస్తానన్న. సిగ్నల్ రావడం లేదన్న, అసలు కష్టంగా వస్తుంది.
ఏడో రౌండ్ ఎనిమిదవ రౌండ్ అండి.
నెక్స్ట్
ముద్దాసు వెంకట ఈశ్వర అఖిలేష్ గౌడ్ గారు పాపినేనిపల్లి వద్ద ప్రదర్శనిస్తున్నాయి.
నెక్స్ట్ చేత నుంచి వీడియోలు తీస్తానన్న.
రెండవ జతగా మీకు సమయం ఆఖరి నిమిషము, ఆఖరి నిమిషము.
ఇక్కడ లైవ్ అని ఎంత బాగుంది.
ఇదేనా?
ఆహా కేకలు విజిల్లు కేరింతలు. ఆహా ఆహా ఆహా. సమయం ముప్పై సెకండ్లు, సమయం ముప్పై సెకండ్లు.
ఎక్కడైనా క్యామ్ తీసుకోవచ్చుగా. వాళ్ళు స్పాన్సర్ చేయరా డిఎంకే బుల్స్ వాళ్ళు?
ఆహా సమయం లేదు మిత్రమా, ఇరవై సెకండ్లు. ఆహా ఒక్క చేతితో.
ఒకరు పక్కర పక్కర
ఆహా పది సెకండ్లు. ఆహా లైన్ పూర్తిగా కావాలి. ఓకే, సమయం పూర్తయినది. డాక్టర్ బండ చక్క గుంజు, మళ్ళీ సెంటర్ పెట్టాలి. డాక్టర్ తిప్పొద్దు, ముందు ముందు ఎప్పటికీ అదే ఉండాలి.
అన్నా లేదన్నా, సిగ్నల్ అసలు కష్టంగా వచ్చింది. సిగ్నల్ రావడం లేదన్న, అసలు సిగ్నల్ అసలు రావడం లేదన్నా.
మోతాసు వెంకటేశ్వర గౌడ్ గారు పాపినేనిపల్లి అర్ధవేడు మండలం ప్రకాశం జిల్లా వద్ద ఎనిమిది రౌండ్లు పూర్తి చేసుకుని అనగా రెండు వేల అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత రెండవ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా అన్నా అన్నా.
రెండవ జత.